కృష్ణ భగవానుడు చెప్పినప్పుడు సంజయుడు విన్నాడు, కానీ అప్పుడు చెప్పలేదు. మనకి ఈ రోజు ఏం రోజు అంటే సంజయుడు అతనికి చెప్పిన రోజు ఈరోజు చెప్పాడు. విపులంగా, వివరంగా, అద్భుతంగా ఆ గుడ్డిగా ఉన్న ధృతరాష్ట్రునికి హితబోధ చేయడం జరిగింది ఆ రోజు ఈ రోజు అన్నట్టు. గీతా జయంతి అంటే కృష్ణుడు చెప్పినప్పుడా, ఎవరు చెప్పినప్పుడు ఏంది కథలు, ఇవన్నీ బుర్రలు గోకునే అవసరం లేకుండా క్లారిటీ ఇస్తుంది. అందుకని సంజయుడు, సంజయుడు ఎవరండి? ఎవరు? ఆయనకి అంతగా గొప్పగా మూడో కన్నుని ప్రసాదించిండు వ్యాసుడు. ఆయన శూద్రుడు, కానీ అక్కడ తేడా లేదు. అక్కడ శూద్రుడా, క్షత్రియుడా, బ్రాహ్మణుడా, వైశ్యుడా అన్న తేడా లేకుండా అతనికి మూడో కన్ను ఇవ్వడానికి కారణం అతని గుణం. అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటి మన దగ్గర ఉండాల్సింది? గుణంతోనే ఆయనకి తాడే వచ్చింది. గుణంతోనే గరుడకి మహావిష్ణువు పాదాల దగ్గర స్థానం దొరికింది. కాబట్టి అన్నింటికంటే మనకి విషయం తెలియదా అంటే తెలుసు. మనం ఏం చెప్తాం పెళ్లి చూపులకు పోయినప్పుడు? ముఖం కంటే ముఖ్యం గుణం అంటాం. గుణం చూడలేం కదా, మనతో పాటు నెల రోజులు పన్ వన్ సంవత్సరాలు ఉంటే కానీ వారి గుణం ఏంటో తెలియదు. కాబట్టి ముఖం చూస్తాం, పెళ్లి చేసుకుంటాం, తర్వాత తెలుస్తుంది గుణం. అందుకనే ప్రతి ఒక్కరికి గుణం. మరి గుణం ఎలా తయారవుతుందో తెలుసుకుందామా? ఇప్పుడు మనమందరం ఆహారం తీసుకుంటున్నాం, తింటున్నామా? తిన్నప్పుడు మన ఆహారం జీర్ణం అయిన తర్వాత, మంచిగా వినండి, ఆహారం అరుగుతుంది కదా, జీర్ణమైన తర్వాత జీర్ణం ఎవరు చేస్తున్నారు మరి? మన లోపల ఏముంది? జఠరాగ్ని, జీర్ణాశయం ఉంది మన లోపల. జీర్ణాశయము నీ ఆజ్ఞ లేకుండానే అది నీకు పనిచేసి పెడుతుంది. అంటే పరమాత్మ ఆజ్ఞ మేరకి నువ్వెంత చెత్తేసినా కూడా అది కష్టపడి అరిగించి పెడుతుంది నీకు. దానికి ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. మనలోని ప్రతి అవయవంకి ప్రతిరోజు మనం కృతజ్ఞత చెప్పితే కొంచెమన్నా అవి ఆరోగ్యంగా ఉంటాయి అని చెప్పిండు.
ఏ రోజు కూడా మన శరీరంలో ఉన్న అవయవాలను పట్టించుకోము, ఫస్ట్ శ్వాసనే పట్టించుకోము. ఊపిరి ఉంటే మనం ఉంటామని అందరికీ తెలుసు, కానీ ఆ ఊపిరి జోలికైతే పోము. ఈరోజు ఆ మలం మనం అన్నం వేసిన తర్వాత జీర్ణమైన తర్వాత మూడు భాగాలుగా విడబడుతుంది జీర్ణమైన ఆహారం. ఒకటి మలంగా తయారవుతుంది, అంటే మల విసర్జన, అంటే మనం మార్నింగ్ చేసేది. మనలో ఆహారంలో తీసుకున్న మంచిదేమో కండాలుగా, అంటే మన శరీరానికి మాంసంగా మారుతుంది. తిన్న ఆహారం ఒకటి మలంగా మారితే, రెండవది మలంగా మా కండగా మారుతుంది, అంటే మన శరీరానికి మాంసంగా మారుతుంది. మూడవది గుణంగా మారుతుంది. అందుకని ఈ మహానుభావులందరూ మనకేం నేర్పించిండ్లు? ఏ ఆహారం తింటే ఆ గుణం వస్తుంది. అందుకే మనం తినాల్సిన ఆహారం పేరేంటిది? సాత్విక శాకాహారం. ఉత్త శాకాహారం, ఉత్త సాత్విక కాదు. చెప్పండి, సాత్విక మానవుని ఆహారం, మానవుని ఆహారం
మానవుని ఆహారం సాత్విక.
సాత్విక శాకాహారం.